Hi friends, welcome to my channel. Today మీకోసం జీవితం అంటే గోల్స్, అచీవ్స్, అంబిషన్స్తో పాటు మిక్కిలి గుర్తుంచుకోవాల్సిన విషయం మరొకటి ఉంది. అదే ఆరోగ్యం. ఆరోగ్యం అంటే శరీరంలో ఏ రోగాలు లేకుండాటే కాదు, మనసులో కూడా ఏ మలినాలు లేకుండా ఉండాలి. అలాంటి ఆరోగ్యం కావాలంటే కాళ్లకు నడక, కండ్లకు నిద్ర. కాళ్ళ నడకతోనే శరీరాన్ని చలించేలా చేయాలి. కండ్ల నిద్రతోనే మనసును స్థిరత్వంగా మలచాలి. శరీరం చలిస్తేనే ఆరోగ్యం వరిస్తుంది. మనసు స్థిరంగా ఉంటేనే మంచి ఆనందం వెలువడుతుంది. ఆరోగ్యం కావాలంటే యాటిట్యూడ్ ఉండాలి. మంచి ఆరోగ్యం మన వశం కావాలంటే అందరితో కలిసిమెలిసి ఉండాలి. అంతకు మించి మితంగా తినాలి, అమితంగా శ్రమించాలి. అనవసరమైన ఒత్తిడి వద్దు, అత్యంత నిద్రే ముద్దు. అట్నైతేనే నీ గోలు, అచీవ్స్, అంబిషన్స్ చేరాక నువ్వు ఆస్వాదించగలవు. మరొక కోణంలో చెప్పాలంటే ఆరోగ్యం లేకున్నా అచీవ్స్ అన్నీ వ్యర్థమే. అందుకే ఆరోగ్యాన్ని, అచీవ్ను బ్యాలెన్స్ చేస్తూ ముందుకు సాగు. అప్పుడున్న కాలానికి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఇప్పుడున్న భాగ్యవంతుడు ఆరోగ్యమే మహా అపార భాండాగారం అంటుండు. ఆరోగ్యవంతులారా, అనారోగ్య రోగులారా, సమయాన్ని పాటిస్తూ సరి అయిన ఆహారాన్ని, సరి అయిన వ్యాయామాన్ని, సరి అయిన నిద్రను మీ మీ టైం టేబుల్లో సెట్ చేసుకోండి. ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకోండి. కూడబెట్టిన కోట్లైనా కుమ్మరించిన వెనుతిరిగి రాదు. దయచేసి ప్రతిరోజును పరిశుభ్రంగా పాటిద్దాం. ప్రతి అలవాట్లో ఆరోగ్యాన్ని ఆహ్వానిద్దాం. Thank you so much friends.